మాసారం.
ఏం పేరన్నా?
ఇరవై జానే.
ఈరబైన జానయ్య. మాసారం మండలం, పెన్పహాడ్, జిల్లా సూర్యాపేట.
పెన్పహాడ్, సూర్యాపేట.
ఓకే, ఫస్ట్ ఏ విత్తనం ఏం కొట్టినావు నువ్వు?
ఇగో ఈ త్రీ డి జిమ్.
ఫ్లవర్ జిమ్ కొట్టినావు. విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చినావు?
ఖమ్మంలో.
ఖమ్మంలో తీసుకొచ్చారు కృషి షాప్లో.
కృషి.
దాని తర్వాత రెండోసారి ఏం కొట్టినావు?
ఇది
ఇంకో టార్గెట్ త్రిబుల్ నైన్ అండి కొట్టింది. ఇది Target triple nine కొట్టిండు.
triple nine.
మన గింజలు కూడా మనకాడ తీసుకొచ్చినావా? ఓకే ఓకే. ఏమే ఎన్ని రకాలు తెచ్చిన గింజలు?
మూడు రకాలు.
మూడు రకాలు తీసుకొచ్చినావు. ఏమేంటి?
జాబిల్లి, లక్ష్మి.
ఇంకోటి ఏంది? వేద, ఇంకేదంటే ఏ ఏమి విత్తనాలు?
లేదా డ triple five.
Okay okay. ఓ ఏదో three double five double five. ఇంకోటి జయలక్ష్మి.
జయలక్ష్మి.
కాపు కూడా చూపెట్టు ఒకసారి ఎలా ఉందో చూడండి. ఆ రెండు రకాలు కొట్టిన తర్వాత ఒక మండిత్తన చూడండి, ఒక మండిత్తన్న చూడండి, ఒక మండిత్తన్న చూడండి ఎట్లా కాసిందో ఒకసారి బట్టి చూడండి. చూడండి ఒక మండకి ఎన్ని కాయలున్నాయో చూడండి ఒకసారి. చిన్న మండ అది ఎట్లా కాసింది చూడండి. ఇది మనం నిలబడేది ఏమి విత్తనం? ఇది జాబిల్లో ఉన్న చూడండి ఎంత చిక్కగా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది మొత్తం కూడా, మామూలు లేదు కాపు కూడా.
ఇది జాబిల్లి.
ఈ target triple nine flower gem కొట్టిన తర్వాత కాపు కూడా చూడండి ఎలా వచ్చిందో, చెట్టు మొత్తం ఎంత చిక్కగా ఉందో ఒకసారి చూపెట్టు. ఆ డబ్బాలు అక్కడ పడేలే, పక్క పడే. నాకు అమ్మ వచ్చి మన షాప్కి వచ్చి తీసుకోండు. వచ్చేసి చూడండి ఎంత కాపు ఉందో, చిక్కగా ఉంది చూడండి ఎంత చిక్కగా కాసిందో చూడండి, ఎంత చిక్కగా ఉందంటే మామూలు లేదు. కాసి పండుకుంది తోట కూడా చూడండి, గుత్తులు గుత్తులు కాసింది మొత్తం కూడా. చూడండి ఎంత గుత్తులు కాసిందో, మామూలుగా కాయలేదు.